Sri Lakshmi Narasimha Swami దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది బన్నేరుగట్ట, బన్నేరుగట్ట నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది అనమాట. ఫుల్ జనవరి ఫస్ట్ కాబట్టి ఫుల్ ఫ్లెచ్డ్గా ఉన్నారనమాట. అంతా ఫోటోగ్రాఫర్స్కి రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడే మేము ఈ రథం అయితే ఎగ్గేసాము, అంతా సెట్ చేసేసాము. ఇక్కడ మేము కూడా పార్టిసిపేషన్ చేసాము ఇక్కడ. ఓకే, అందరు వచ్చేసి ఇంకా జనవరి ఫస్ట్ కాబట్టి కొంచెం ఫుల్ రష్డ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చేస్తారు ఇక్కడ. ఇప్పుడు చాలామంది వచ్చేసారు. వెళ్తున్నాం మేము గుళ్ళో దర్శనానికి అయితే ఇంకా వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్తాం. ఇంకా రెడీ అయ్యాము. గో ఫాస్ట్ మా. ఇక్కడ చూడండి ఒక ఏనుగు ఉంది. ఏనుగు కింద మనం చూస్తా వస్తా ఉన్నాము. మా బాయ్స్ అయితే పైన ఉన్నారు. హాయ్. ఇదేమో ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది, ఇంకా పెయింట్ వర్క్ ఏమో అండర్ వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకా మొత్తం టోటల్ వ్యూస్ వస్తూ ఉంది. సో ఇదే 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 మా బ్యాచ్. బన్నేరుగట్ట టెంపుల్కి వచ్చేసాము లక్ష్మీ నరసింహస్వామికి. ఓకే అన్న, ఓకే వచ్చిందా? ఓకే
బండి
గైస్, ఓకే ಹೋಗ್ತಾ ಹೋಗ್ತಾ వన్ మినిట్ బ్రో. సి ఇక్కడ నుంచి టాప్ నుంచి గుడికి ఎంట్రన్స్ అనమాట. ఇది ఇది ఎంట్రన్స్ పక్కలోనే రైట్ సైడ్ వస్తుంది గుడి టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు. ఫుల్ రష్డ్గా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంత ఫుల్ చాలా మంది వచ్చేస్తారు ఇక్కడ హాలిడేస్ కాబట్టి. ఓకే, మిస్ అయిపోయాను కదరా నేను. అంతేరా. గోవిందా గోవిందా. గైస్, ఇంతవరకు అయితే మాకు అలౌడ్ ఉంది మొబైల్, చూడాలి ఏమవుతుందో. చూస్తున్నారు కదా ఇదే టెంపుల్.
సెల్లు జాగ్రత్త బాబు.
మనీ కింద పడింది. ఇదే గైస్, ఆల్రెడీ తిండి కూడా పెడతా ఉన్నారు ఇక్కడ. ఏం నేను ఆపను రూ, ఇంపాసిబుల్.
ఫ్లవర్ డెకరేషన్ భలే ఉండిద్ది.
ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. చూడండి మొత్తం వచ్చేసాము ఇక్కడ, అంతా ఫుడ్ సెక్షన్స్కి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ కూడా పెడతా ఉన్నారు, తినేవాళ్ళు ఎవరైనా తినేవచ్చు ఇక్కడ. ఇక్కడ మనకి ఎంట్రన్స్ అవుతానే లెఫ్ట్ సైడ్ వస్తుంది ఫుడ్కి. ఓకే మొత్తం ఇప్పుడు చూడండి గుడి టెంపుల్ ఎలా ఉందో. సారీ,
ఆ పైన
ఇక్కడంతా లోపలికి అలౌడ్ ఉందా మొబైల్? నో ప్రాబ్లమా? ఓకే గాయస్, చూడండి ఎంత ఫుల్ బిజీగా ఉందో. డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. లొకేషన్ చూడాలంటే కర్ణాటకే రావాలి. చూడండి పెద్ద పెద్ద స్తంభాలు ఉన్నాయి ఇక్కడ. ఓకే, స్తంభాలు కానీ ఎంత పురాతనంగా ఉంటుంది గుడి. ఇదో ఈయన అనమాట స్వామి. నవరాత్రి విశేషం అనమాట. అంటే ఉగాదికో సంక్రాంతికో చేస్తారు ఇదంతా నవరాత్రుల్లో. ఓకే, డెకరేషన్ కానీ ఈ ఫ్లవర్స్ కానీ అంతా ఫుల్ డెకరేషన్ చాలా బాగా చేశారు. అందరం అయితే నిదానంగా డెకరేషన్ నిదానంగా తీసుకోండి. చాలా మంది వచ్చేసారు ఇక్కడ. బ్యాక్ సైడ్ కానీ టెంపుల్ అంతా కన్స్ట్రక్షన్స్ ఉంది. కొంచెం ముందుకు వెళ్ళాక పోస్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను చేయలేము, ఫుల్గా ఉన్నారు. మళ్ళీ దర్శనం అయిపోవాలి. ఏం బ్రో? శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది బన్నేరుగట్ట. బన్నేరుగట్ట నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది అనమాట. ఫుల్ జనవరి ఫస్ట్ కాబట్టి ఫుల్ ఫ్లెక్చర్గా ఉన్నారనమాట. చెప్పరా. సి గాయస్, మేమందరం వచ్చేసాం. మేము కనిపించడమే చూద్దాం లేలే. ఇప్పుడు ఒక టెంపుల్ ఏమే బన్నేరుగట్ట దగ్గర లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అనేసి ఫుల్ ఫుల్ క్రౌడెడ్.
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
లక్ష్మీ నరసింహ వెంకటేశ్వర స్వామి.
పైన నరసింహస్వామి.
ఓకే, పైన నరసింహస్వామి అంట, కింద వెంకటేశ్వర స్వామి అంట.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా.
కింద ఏం తగులుకుంటాయి అర్థం కావట్లేదు. గాయస్, మేము యాక్చువల్గా వేరే రూట్లో తప్పిపోయి వచ్చేసాము. పోదాంరా.
చూడండి టెంపుల్ లోపల ఫుల్గా ఉన్నారు. మేమేదో తప్పిపోయి ఇక్కడ వచ్చేసాం అనమాట. మొత్తం సొరంగంలో ఇప్పుడు మనం బెల్లంగుహలోకి వెళ్తాం కదా, ఆ విధంగా ఉందన్నమాట. మేమైతే ఈరోజు ఒక టూ డేస్ పడుతుంది మాకు వచ్చేసరికి. మీ ఎక్కడ పోవాలరా? రౌండ్ తిరుక్కొని రావాలా ఇక్కడ? అచ్చా, ఇంకంతే ఈరోజు చూసినట్టే మనం టెంపుల్ అంతా.
హలో బడ్డీస్, ఈరోజు బన్నేరుఘట్టలో
Hello guys, happy new year అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ తరపున మేము బన్నేరుఘట్టకి వచ్చాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్. ఓకే, మొత్తం ఒకటిన్నర కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ శ్రీ ఏం రా temple name
Lakshmi Narasimhaswamy temple.
Bannerghatta nature camp అని ఉంది ఇక్కడ ఉంది, కానీ మాకైతే క్లారిటీగా తెలియదు. ఇక్కడ చూడండి మొత్తం అన్ని టెంపుల్ కోసం అని వచ్చేసాము. ఓనర్లు అయితే బేరం అన్నాము. అరే చూడరా ఇక్కడ ఇక్కడైతే మొత్తం ట్రాఫికే ఉంది మొత్తం. ఓకే,
అంతా పార్కు పోయేందుకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడచాలి ఇప్పుడు పార్కు పోవాలంటే. మళ్ళా
పార్క్ ఎందుకు రా, గుడికే కదా ఇప్పుడు పోయేది.
అదే అదే ఇప్పుడు ఏదో కొండపైన
ఓకే, సో మేము గుడికి అయితే వచ్చేసాము, అన్నీ చూసుకుంటా పోతా ఉన్నాము. బాగా ఎండకి నలిగిపోతా ఉన్నాం, పొద్దున నిద్ర లేదు ఏం లేదు. న్యూ ఇయర్ అయితే ఇదే ట్వంటీ ఫైవ్లోనే మేము గుర్తుపెట్టుకోవాలి, చాలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బన్నేరుఘట్ట దగ్గర వచ్చేసి ఏం రా టెంపుల్ నేమ్ ఏందిరా? శ్రీ చంప
ఈ చాం చాంపర్ రామ
చాంపర్ధామానా చౌడేశ్వరినా
కాదు, చాం చాంపల్ దామ
శ్రీ చంపల్ధామ టెంపుల్కి వచ్చేసాము.
చంపల్ దామ
ఇక్కడైతే మేము చాలా దూరం నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచామన్నమాట ట్రాఫిక్ వల్ల, మా వల్ల కాలేదు. ఇక్కడ కూడా చూడండి మొత్తం ట్రాఫిక్ ఈరోజు. అంటే అందరికీ హాలిడే ఇచ్చారు కదా టెక్కీ బాయ్స్కి, టెక్కీ బాయ్స్ టెక్కీ గర్ల్స్కి అందరికీ
టెక్కీ బాయ్స్ అందరికీ లేదు, అసెంజర్కి ఇలా
కొన్ని అందరికీ ఆల్మోస్ట్ ఇచ్చేసినారు కదా bro. Techie boys, techie girls, techie uncle, techie aunties అందరికీ హాలిడేసే.
మ్యాక్సిమం టెక్కీ అంకుల్స్ వరకు ఎక్కువ ఉంటారు.
ఆంటీస్ తక్కువలే. ఇక్కడ వచ్చేసాము, టెంపుల్ అయితే చూపిస్తూ ఉన్నాము. గాయస్ మేమైతే మీకు మేము మ్యాక్సిమం మేమంతా చూపించాలనుకుంటున్నాను. ఈ ట్రాఫిక్ వల్ల కింద చూడాలా పైన కెమెరా పైకి చూడాలన్నా అర్థం కావట్లేదు. ఓకే,
ఎప్పుడున్నా నేను ఎక్కే ఆడికి ఇప్పుడు నేను ఎక్కేవాడికి
ఏ కొండపైకి ఎక్కాలన్నా ఇప్పుడు? ఇదే టెంపుల్ మొత్తం వివో ఓవర్ వివో ఇలా చూపిస్తున్నాం కదా, ఇదే అనమాట బన్నేరుఘట్ట రోడ్లో సంపూర్ణేశ్వరి అనేసి. ఓవరాల్గా వ్యూ చూపిస్తూ ఉన్నాం. చెట్లు కానీ రావి చెట్టు ఏవో చెట్లు ఉన్నాయి ఇక్కడ చూడండి. గుడి కాడికి టెంపుల్ కాడికి వస్తే ఆ వాతావరణమే వేరు అసలు. సినిమా హాల్ షాపింగ్ మాల్ వేరే, టెంపుల్ వేరే. ఇక్కడ చూడండి ఒకటే బంగ్లాలా కట్టారు, సేమ్ గవర్నమెంట్ బిల్డింగ్ కొట్టినట్టు కొట్టారు రంగు. వీడేదో మా వాడు ఖుషి ఖుషి నవ్వుకుంటున్నాడు.
ఆడ ఖుషి ఖుషిగా మెసేజ్ వచ్చిందని, ఖుషి ఖుషిగా మెసేజ్ మెసేజ్ ఆగిన.
ఒరే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చేసాము ఇక్కడ బన్నేరుఘట్ట రోడ్లో.
అదే కదా ఇందాక చెప్పినా నీకు స్టార్టింగ్ లో.
ఇప్పటి నుంచి వాయిస్ ఎక్కువ పెంచుతాము. ఇదే ఇక్కడ ఇల్లేమో గొడవ పడుతూ ఉన్నారు. ఓకే వీళ్ళు ఇక్కడ వచ్చేసి ఏదో టెంపుల్ లోపలికి పోతే ఎప్పుడు బయటకు వస్తామో తెలియదు అనమాట. ఓకే యూట్యూబర్స్ ఫస్ట్ టెంపుల్కి వెళ్దామరా. చూడండి
చిన్న టెంపుల్కి వెళ్ళి కింద నుంచి పైకి వెళ్దాం.
ఫుల్ రష్డ్ అనమాట మొత్తంగా.
అక్కడే పెయింట్లు వాళ్ళు ఇస్తావే.
వెళ్ళమ్మా. అరే బాయ్స్ దీంటే కొత్త
వీళ్ళని నమ్ముకో.
చూడండి గాయస్, ఇక్కడ ఏదో మొక్కుబళ్ళు కడుతున్నారు ఈ చెట్టుకు వచ్చేసి. ఈ చెట్టు చాలా బాగుంది యాక్చువల్ చూసేదానికైతే. ఇక్కడ ఏదో మొక్కుబళ్ళు కట్టారు, ఏదో మొక్కుబళ్ళు పెట్టారు మొత్తం.
పాస్ కదా పాస్
ఇక్కడ కదా చుట్టూ దారాలు కట్టారు. మరి ఏదో మొక్కుబడి అనుకుంటాను.
వాళ్ళని తీస్తున్నాం అనుకుంటారు స్వామి.
ఎవరు వాళ్ళని తీస్తారా, మాకేం పని లేదా ఏంది?
ఇక్కడ నాకు డిఫరెంట్ ఏంటంటే ప్రసాదం ఎవడైనా బెల్లపానం కానీ పులిహోర కానీ పెడతారు.
చూడండి
ఇక్కడ పలావ్ పెడతారు అన్న, వెజిటేబుల్ పలావు పైన
వాళ్ళ ప్రసాదం వాళ్ళ వేలు. చూడండి గాయస్, ఏదో ఇక్కడ మా కృష్ణారెడ్డి వీడు వీళ్ళంతా అనమాట. చూస్తున్నారు కదా మొత్తం టెంపుల్ అయితే బాగుంది.
ఇటుగా పెట్టాను.
పద పదరా దమ్కీదాస్, దమ్కీదాస్ నువ్వు ఫాస్ట్ పోవాలమ్మా.
పోయి పోయి
చూడండి మా బ్యాచ్ ఇది. ఏ గాయస్, ఏ techie boys, hi
guys, వీళ్ళు నన్ను తిప్పి తిప్పి నన్ను తిప్పి చేసి ఆ కొండెక్కిస్తున్నారు గాయస్. ఏం గాయస్?
గాయస్. వీళ్ళు ఎక్కడానికి బద్ధకం ఎక్కువ, తినడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఏంది బ్రో?
అంతే అంతే bro.
చూడండి మొత్తం వ్యూ అంతా చూపిస్తాను మీకు.
It's a famous place in Bengaluru.
S S bro, Bannerghatta
You must visit this place.
Sri Lakshmi Narasimhaswamy temple. అక్కడ చూడండి ఎట్లా పోతా ఉన్నారు. ఓకే హాయ్ అంట.
మనకు వచ్చినంత వరకే చెప్తాం. కానీ అనేది
నరసింహ స్వామికి
సార్ బ్యాక్ సైడ్ వస్తాం. ఫుల్ పూజ ఇంకా కాలేదేమో, పూజ కాలేదా మరి ఏమో తెలియదు.
రథం రథం
ఆ రథం వస్తా ఉంది, చూపిస్తా.
పానాల కొండ ఎక్కుతావా? కొండ ఎక్కుతావా?
చెప్తాం
ఎక్కుతావా లోపలికి?
తమ్ముడు, ఇది నార్మల్గా ఓ పిక్ తీయమా.
This my phone is not that much good నా పోయింది. రే బాబు
ఏమైందిరా, బాగానే ఉందిగా.
ఫోటో తీరా, రావట్లేదు ఫోటో తీరా ఒకటి.
వాడే అక్కడ వాడు రే టెక్కీ బాయ్ లే బాయ్ ఉన్నట్టున్నావు నువ్వు.
రే గుడి ఫోటో తీరా,
తీస్తానా స్వామి బయట నుంచి
బయట నుంచి తీ.
గాయస్ ఇప్పుడే వచ్చేసాము, రథం అయితే మూవ్ అవుతా ఉంది ఇక్కడికే. సౌండ్ అయితే వస్తూ ఉన్నాయి మంచిగా, రిథమ్ సౌండ్స్. ఓకే,
జరుగుతూ ఉన్నాయి గోతులు తట్టుకుంటూ
ఏదో ఇప్పుడే వచ్చేసాము అనమాట ఇక్కడికి. మొత్తం కొండంతా చూపిస్తా ఉన్నాం కదా, ఇంత చూపిస్తా ఉన్నాం కదా. ఇక్కడ ఇదే అనమాట ఫుల్ రెస్టెడ్. ఇక్కడ కానీ ఇక్కడ కానీ పోతాం బ్రో.